నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Tondangi మండలంలో యనమల, కొయ్య కుటుంబాలే ఆధిపత్యం. తెలుగుదేశంకు యనమల కుటుంబం అండ. మరి అప్పుడు కాంగ్రెస్ అయినా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా ఇంతవరకు కొయ్య పెద్దబ్బాయి కుటుంబమే కొమ్ము కాస్తూ వచ్చింది. మరి ఇప్పుడు కొయ్య వారసుడు లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదురీదడం కష్టమే అంటున్నారు విశ్లేషకులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా తొండంగి మండలంలో ఆ పార్టీకి కొయ్య శ్రీనుబాబు దన్నుగా నిలిచి ఆ పార్టీ విజయంలో ప్రధాన భూమిక పోషించారు. అయితే కొయ్య శ్రీనుబాబు పసుపు కండువా కప్పుకోవడంతో వైకాపాకు ముచ్చెమటలు పడుతున్నాయి. ఈయన ఆగమనంతో ఇంకా తొండంగి మండలంలో వార్ వన్ సైడే అవుతుందని టీడీపీ వర్గాలు అంటున్నాయి. ఇవాళ తేటగుంట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో కొయ్య శ్రీనుబాబు పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈయనకు యనమల రామకృష్ణుడు, ఉమ్మడి అభ్యర్థిని యనమల దివ్య పసుపు కండువా వేసి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు.